హలో అండి, welcome back to our channel Meghana Tips and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను మన ఛానల్ ద్వారా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ చూపించబోతున్నానండో. ఏంటంటారా, మీల్ మేకర్ బిర్యానీ అండి. చాలా టేస్టీగా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. వెజిటేరియన్స్కి అండి అసలు చాలా ఇష్టపడతారు కదా మిల్ మేకర్ని. ఈ విధంగా బిర్యానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ తినేవారు కూడా తొందరగా అట్రాక్ట్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి నేను ఈజీగా ఏ విధంగా చేయాలనేది ప్రాసెస్ చెప్తాను, ఒకసారి ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ విధంగా అండి, ఫస్ట్ మిల్ మేకర్ బిర్యానీ కాబట్టి మిల్ మేకర్స్ తీసుకోవాలి. ఈ విడిగా ఉన్న మిల్ మేకర్స్ తీసుకోకూడదండి. మంచి క్వాలిటీవి ఈ విధంగా బాక్స్లో వస్తాయి, అవి మాత్రమే తీసుకోండి. లేదంటే అదంతా మెత్తగా అయిపోయి బాగోదు అనమాట. బాక్స్లో అయితే మనకి బాగుంటాయి. అలా తీసుకున్న తర్వాత తెలుసు కదండి, బిర్యానీలోకి ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఈ విధంగా వేయించి పక్కన పెట్టేసుకొని, నేను త్రీ గ్లాస్ బాస్మతి రైస్ అనేది తీసుకున్నాను. మీ ఇష్టం, నార్మల్ రైస్ అయినా పర్వాలేదు. దీన్ని కడిగి ఈ విధంగా మనం పెట్టాలి అనమాట. ఇప్పుడు ఏంటంటే మిల్ మేకర్తో పాటు ఆలుగడ్డ, క్యారెట్, పుదీనా, కాస్త కొత్తిమీర ఇవన్నీ కూడా మనం తరిగి పక్కన పెట్టుకోవాలి అన్నమాట. ఈ విధంగా మిల్ మేకర్స్ అండి, ఎక్కువ క్వాంటిటీలోనే మిల్ మేకర్స్ తీసుకోండి. మనకి తింటూ ఉన్నప్పుడు ముద్ద ముద్దకి వస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసి ఆ నీళ్ళు చాలా మరిగిన తర్వాత ఈ విధంగా వేసేసి, ఆ తర్వాత మళ్ళీ అవన్నీ తీసి చల్ల వాటర్లో వేసేసి ఈ విధంగా మొత్తం వాటర్ లేకుండా పిండేసేయాలి అండి. ఈ విధంగా అనమాట. మనకు ఆ నురుగు ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అండి మనం చూసారా, ఇప్పుడు మనకి ఎంత నొక్కినా వాటర్ అనేది రాదు. ఈ విధంగా అండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే చూడండి, ఈ మిల్ మేకర్లో కూడా అండి మనం అన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మిల్ మేకర్లో అండి ఆలుగడ్డ, తర్వాత మనకి క్యారెట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసేయాలి అన్నమాట. ఈ విధంగా చూడండి, సన్నగా తరిగిన పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి ఒకసారి కలపాలి అన్నమాట. ఈ కలపడం వల్ల కూడా మనకి మంచిగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ అన్నీ మనం ఇందులో మిక్స్ చేసేసుకోవాలి అన్నమాట. ఆ తర్వాత పెరుగు తీసుకోండి. ఈ విధంగా పెరుగు తీసేసుకొని పెరుగు కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసి ఇంకా ముక్కలకి మంచిగా పట్టే మాదిరి కలపాలి అన్నమాట. ఇక్కడ ఎంత మంచిగా కలిపి మనం పక్కన పెడతామో ముక్క అనేది అంత జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా అండి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్ని వేసేసి కలపాలి అనమాట. మా అక్కయ్య చేతి మిల్ మేకర్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. అక్కయ్య చేసే ప్రాసెసే మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా అండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకొని అప్పుడు స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ అందులో వేసేసేయాలి అనమాట. కర్రీ లాగా ఫస్ట్ వండాలి. అంటే ఇక్కడ ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోవాలండి. ఆ తర్వాత మళ్ళీ మన బిర్యానీలో రిమైనింగ్ మన కుక్ అయిపోతుంది అనమాట.
ఈ విధంగా అండి. చూడండి, మనకి ఏమైనా ఇప్పుడు సరిపోలేదు, టేస్ట్ చూడాలి, ఇంకా వేసుకోవాలి అంటే కూడా ఇప్పుడు మనం వేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఉప్పు కానీ కారం కానీ పడాలి అనుకుంటా. ఈ విధంగా అండి. చూడండి, చక్కగా ఉడుకుతుంది కదా, ఈ విధంగా మనం ఉడకబెట్టాలి అండి. ఈ విధంగా అండి ఉడకబెట్టి మనం చక్కగా ఈ విధంగా కలపాలి అనమాట. ఇంకా అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫస్ట్ బిర్యానీకి ఇక్కడ ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, చెక్క, ఆ తర్వాత సాజీరా పువ్వు, లవంగాలు, యాలక్ ఇవన్నీ మనం పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇక్కడ మాత్రం అండి బిర్యానీ కోసం ఈ విధంగా తీసుకున్నాము అనమాట. కడాయి బాగుంటుంది. ఆ తర్వాత ఈ విధంగా బియ్యంని వాటర్లో నుంచి తీసేసి ఈ విధంగా చేయాలి అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి నెయ్యి ఇంకా నూనె రెండు కలిపితే ఏంటంటే బిర్యానీ అది ఎలా ఏ బిర్యానీ అయినా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ మాకే నెయ్యి ఇంకా నూనె వేసిందండి. ఆ తర్వాత ఆనియన్ వేసేసి ఇవి కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చే మాదిరి వేయించాలి అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి, ఇవి కూడా బ్రౌన్గా వచ్చే బ్రౌన్ కలర్ వచ్చే మాదిరి ఈ విధంగా మనం వేయించాలి అనమాట. ఇప్పుడు ఏంటంటే సాజీరా వేసేసుకోవాలండి. ఇంతకుముందు నేను అన్నీ చెప్పాను కదా ఇంగ్రీడియంట్స్, కాస్త పుదీనా, కొత్తిమీర, ఆ తర్వాత పచ్చిమిర్చి అని అవన్నీ ఇందులోకి షిఫ్ట్ చేసేసేయాలి అండి. ఈ విధంగా వేసి ఒక్కసారి కలిపేసేయాలి అనమాట. ఇప్పుడు అండి ఇందులో ఈ పోపులో కాస్త అల్లం వెల్లుల్లి వేసేయాలి అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, పోపులోనే వేయండి ఈ విధంగా అండి. అప్పుడే నూరుకున్న అల్లం వెల్లుల్లి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఏ కర్రీలోకి అయినా అందరికీ తెలిసిందే అనుకోండి, జస్ట్ చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం అంతా వేగిన తర్వాత వాటర్ అనేది పోసుకోవాలండి. ఎంత అంటే ఇప్పుడు మనం త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, ఐదున్నర గ్లాసుల వాటర్ అనేది ఇక్కడ మేము తీసుకున్నాం అనమాట. ఈ విధంగా అండి. చూడండి, వాటర్ అనేది వేసిన తర్వాత ఇక్కడ మనం ఏం చేయాలి అంటే చూడండి, ఇక అంతా మసులుతుంది అనుకునేటప్పుడు ఉప్పు వేయాలి అన్నమాట. ఇక్కడ ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఉప్పు వేసేసిన తర్వాత మనం ఇంకా ఈ మనం బియ్యం ఉంది కదండి, ఇప్పుడు అంతా ఈ విధంగా అందులోకి షిఫ్ట్ చేసేసుకోవాలి అన్నమాట. అసలు ఈ విధంగా మనం షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత అది మనకి ఉడకాలి అండి. చాలా ఈజీగా ఉంటుందండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈవెన్ మాకే చేస్తూ ఉంటే నాకు అసలు వచ్చేసింది అనుకోండి తొందరగా, అంత టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఈ విధంగా అండి మనకు ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోయే వరకు అలాగే ఉంచాలి అన్నమాట. చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇంకా కూడా వాటర్ ఉన్నాయి కదా, ఇంకా కూడా వాటర్ ఉన్నాయి కాబట్టి దాన్ని అంతా కంప్లీట్గా వాటర్ అంతా పోయే వరకు ఆ విధంగా మనం మూత పెట్టి ఉంచాలి అనమాట. ఇప్పుడు మరొక స్టవ్లో ఈ పేనం ఉంది కదా, ఈ పెంచుని కాస్త వేడి చేయాలి అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, వాటర్ అంతా మనకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఏంటంటే కుంకుమ పువ్వు అండి, మంచి కలర్ వస్తుంది. ఈ విధంగా మనం కల్ కలపాలి అనమాట. పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ కలిపి పక్కన పెట్టేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ చూడండి, ఇప్పుడు కాస్త వాటర్గా అనిపిస్తుంది కదా, మళ్ళీ ఇంకో కాసేపు కూడా మనం మూత పెట్టేసి ఉంచేసుకోవాలి అనమాట. చూడండి, ఇప్పుడు అంతా అయిపోయింది కదా. ఇప్పుడు ఆ రైస్ని ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేయాలి అనమాట. ఈ విధంగా ఎందుకంటే మనం కర్రీ వేసేసి మళ్ళీ లేయర్ లాగా ఈ రైస్ అనేది వేస్తాం కాబట్టి ఫస్ట్ ఈ రైస్ని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఉంది కదా, అవి వేసేసుకొని ఆ తర్వాత ఈ కర్రీ ఉంది కదండి, ఈ కర్రీని మొత్తం మిల్ మేకర్ మిశ్రమాన్ని మొత్తం అందులో లేయర్ లాగా మనం వేయాలి అన్నమాట. ఇలా మనం అక్కడ నైంటీ పర్సెంట్ కుక్ అయింది కదా, అక్కడ సెవెంటీ పర్సెంట్ మనకి కుక్ అయింది కాబట్టి రిమైనింగ్ అనేది ఇక్కడ మనకి కుక్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది రెసిపీ అనేది. ఈ విధంగా అండి మంచిగా అది కవర్ చేసేసి ఇంకా క్యాప్ పెట్టేయాలి అనమాట. ఆ తర్వాత మనం పెంచు అనేది వేడి చేసాం కదా, అందులోకి ట్రాన్స్ఫర్ చేయాలి అనమాట ఈ బిర్యానీ కడాయిని మొత్తం ఈ విధంగా అండి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ మళ్ళీ వేసి కుంకుమ పువ్వు వాటర్ ఉన్నాయి చూసారు, అవి మళ్ళీ ఇందులో వేసేయాలి. మంచి కలర్ వస్తుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా అండి. అసలు గ్రేవీ కూడా అవసరం లేదండి, అంత చక్కగా ఉంటుందన్నమాట. తినేటప్పుడైతే చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అండి చూడండి, మంచిగా మనకి కుక్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఆ మూత తీసేసిన తర్వాత ఆహా గుమగుమలాడే మీల్ మేకర్ బిర్యానీ సిద్ధం అయిపోయిందండోయ్. చాలా టేస్టీగా ఉంటుందండి. బియ్యం కూడా ఎక్కడా విరిగిపోకుండా ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, మీకు లైవ్లో నేను మళ్ళీ తిని కూడా నేను మీకు టేస్ట్ అనేది చూపిస్తాను. మిల్ మేకర్ బిర్యానీకి అండి రైతా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి, అన్నం కూడా పొడి పొడిలాడుతూ ఉంది, వేడిపైన బాగుంటుంది, తర్వాత కూడా చాలా బాగుంటుందండి. చూడండి, దీన్ని రైతా కాంబినేషన్తో తింటే సూపర్గా ఉంటుందండి అసలు. చూడండి, పీస్ కూడా మనకి అది నానబెట్టాం కాబట్టి మంచిగా ముక్క కన్నీ పట్టి తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒక్కసారి నేను మీకు తిని చూపిస్తాను అనమాట. మీల్ మేకర్ బిర్యానీ రైతా కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్పాను కదా, ఇప్పుడు నేను మీకు టేస్ట్ చేసి చూపిస్తాను అనమాట. ఈ విధంగా అండి. అస్సలు తింటున్నప్పుడు అండి అసలు ఎంత టేస్టీగా ఉందంటే ఆ ముక్క కూడా అండి జ్యూసీ జ్యూసీగా ఉండి చాలా టేస్టీగా, స్పైసెస్ కానీ కాస్త పులుపు కానీ అన్నీ చాలా సూపర్గా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా నచ్చిందండి. వెజిటేరియన్స్ మాత్రం అసలు వదిలిపెట్టరు అనమాట, అంత టేస్టీగా ఉంది. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకెందుకు చెప్పండి ఆలస్యం. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇదే టేస్ట్ మీరే చెప్తారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.